వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత.
అన్నా చూడనా.
స్త్రీశక్తి పథకం వల్ల నష్టపోయిన ఆటో కార్మికులకు భరోసా కల్పించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులను ఆదుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులు ఆదుకోవాలి. వాహన మిత్ర పథకం ద్వారా 25,000 రూపాయలు ఇవ్వాలి.
నీది ఎలక్ట్రానిక్ ప్రింటా? కాదా?
ఆటో కార్మికుల పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వాలి. ఆటో కార్మికుల పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఆటో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. అందరు గట్టిగా అరవాలి. ఆటో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
సార్ నమస్కారం అండి. మాది లంకెలపాలెం అండి. శ్రీ మరిడిమాంబ ఆటో యూనియన్ ప్రెసిడెంట్ అండి. నా పేరు వంగలి రమణ. ఈరోజు స్త్రీశక్తి పథకం కింద ప్రభుత్వం అమలు చేసిందండి. కానీ ఈ పథకం ద్వారా మా ఆటో డ్రైవర్ల పరిస్థితి చాలా విషమంగా మారిందండి. ఏ ఆటో చూసినా ఇప్పుడు మాకు ఆడవాళ్ళు ఎక్కువాలండి. కానీ 10 మందిలో 8 మంది ఆడవాళ్ళు ఎక్కేవారండి. ఈరోజు ఆడవాళ్ళని అడిగితే ఆధార్ కార్డు చూపిస్తున్నారండి. ఈరోజు మా పరిస్థితి చాలా విషమంగా తయారైందండి. ప్రభుత్వం మాకు ఏదైనా సహాయం చేస్తారని కోరుకుంటున్నాము.
పరవాడ పైడిమాంబ ఆటో యూనియన్ స్టాండ్ నుంచి వచ్చామండి. స్టాండ్ ప్రెసిడెంట్ నేను. స్త్రీశక్తి పథకం తేవడం వల్ల ఆటోలు ఉపాధి కోల్పోవడం జరిగింది. పొద్దున నుంచి సాయంత్రం వరకు ఆటో వేస్తే 100-200 తెచ్చుకోవడం కూడా చాలా కష్టం అయిపోతుంది. పిల్లలు కూడా ఇంటికి వెళ్తే పిల్లలుగా చూస్తే అదొక ఇదిలా కనిపించి బాధ అనిపిస్తుంది. మాకు కూడా భవన కార్మికులు చట్టం తెచ్చినట్టు మాకు కూడా ఒక ఆటో యూనియన్ స్టాండ్ కూడా ఒక చట్టం తెచ్చి మాకు కూడా ఇస్తే బాగుంటుందని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే మాకు ప్రతి నెల కూడా గవర్నమెంట్ నుంచి మాకు కూడా ఉపాధి కల్పించి సంవత్సరానికి 10,000 రూపాయలు కూడా మేము ఇవ్వమని కూడా డిమాండ్ చేయడం కూడా కోరుతున్నాం.
పరవాడ మాది పైడిమాంబ ఆటో యూనియన్ సభ్యుడిని. మాకు బస్సు పథకం పెట్టగానే ఎవరు ఎక్కట్లేదు. ఆ లేడీస్ మా జీవితాలు ఏమవ్వాలి, మేము రోడ్డున పడిపోయాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ గారు మమ్మల్ని ఏదో రకంగా ఆదుకోవాలి. మమ్మల్ని ఏదైనా మాకు ఉపాధి కల్పించాలి, లేకపోతే ఆర్టీసీలో ఏదో ఉద్యోగం ఇప్పించండి, మేము దాని ప్రకారం మేము ఏదో ఆధారపడతాం అని మా అభ్యర్థిస్తున్నాం, కోరుతున్నాం. ఇదే మా అభ్యర్థన.
ఆటో కార్మికుల యొక్క న్యాయమైన డిమాండ్ల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలా, ఓ పాలసీ రూపొందించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆటో కార్మికుల ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించడానికి ఏ రకమైనటువంటి చర్యలు చేపట్టుకుంటా ఈ రాష్ట్రంలో 10 లక్షల మందిని రోడ్డు పాలు చేసేటువంటి చర్యలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగింది. అందుకని ఈ చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆటో కార్మికుల యొక్క బతుకుల్ని కాపాడడం కోసం చర్యలు చేపట్టండి. స్త్రీశక్తి పథకానికి మేము వ్యతిరేకం కాదు, స్త్రీశక్తి పథకాన్ని అమలు చేసుకోండి. అదే సందర్భంలో ఆటో కార్మికులు రోడ్డును పడుతున్నటువంటి ఆటో కార్మికులకి ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఆటో కార్మికుల యొక్క జీవితాలకు భరోసా కల్పించడం కోసం ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఈ భారీ ఎత్తున ఈ ఆందోళన నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే ఒక నూతన పాలసీని తీసుకొచ్చి ఆటో కార్మికుల యొక్క జీవితాలకి భరోసా కల్పించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.